శివయ్య ఆశీస్సులతో మనందరం బాగుండాలని మహాశివరాత్రి రోజు కోరుకుంటూ, మహాశివరాత్రి రోజు మనం ఆచరించాల్సిన విధి విధానాలు, శ్రీశైల మల్లికార్జున దివ్య ఆశీస్సులు మనపై ఉండాలని, మనందరము బాగుండాలని కోరుకుంటూ, మహాశివరాత్రి పర్వదినాన మనము ఎలా చేసుకొని స్వామి కృపకు పాత్రులు కావాలో నాకు తెలిసిన విషయాలు చెప్తానండి. ఈ భూమిపైన ఉన్న పుణ్యతీర్థాలు, పుణ్యక్షేత్రాలు అన్నీ శివలింగంలో లీనమై ఉంటాయి. అందుచేత లింగాన్ని తప్పకుండా పూజించాలి. శివలింగాన్ని పూజిస్తే భూమి మీద ఉన్న పుణ్యతీర్థాలు, పుణ్యప్రదమైన దేవాలయాలన్నింటినీ సేవించిన ఫలితం దక్కుతుంది. పుణ్యప్రదము, సమస్తమైన కోరికలు తీర్చేది శివలింగాన్ని పూజించిన వాడు భూమి మీద ఉన్న పుణ్యతీర్థాలన్నింటిలోనూ స్నానం చేసిన వాడు అవుతాడు. సమస్త యజ్ఞాలను శ్రద్ధగా చేసిన వాడు అవుతాడు. ఆ ఫలితాలన్నీ శివయ్య మనకు ప్రసాదిస్తాడని పెద్దలు చెప్తారు. దీపాలతో అందంగా అలంకరించుకొని శివయ్య పాటలు పాడుకుంటూ పల్లెల్లో కోలాటాలు అవన్నీ నాట్యాలు వేస్తూ ఉంటారు కదండి. శంఖాలు ఊదుతారు, వివిధ వాయిద్యాలను వాయిస్తారు. రాత్రంతా నిద్రపోకుండా మెలకువతో ఉండి శివయ్యను మనము శివయ్య ధ్యానంతో పూజించుకుంటాము. ఈ విధంగా శివుడికి అభిషేకం చేసిన వారికి పాపాలన్నీ నశించిపోతాయి. సమృద్ధమైన కులంలో కూడి ఉంటాడు. వంశవృద్ధి అవుతుంది. కోరికలన్నీ నెరవేరుతాయి. సద్గుణాలు సకలము కలుగుతాయి. సాటిలేనివి, చక్కగా ప్రకాశించేవి, లెక్కకు మించినవి అయిన గొప్ప విమానాలలో కైలాసానికి వెళ్తామని స్వామికి పూజ చేస్తే శివ సారూప్యంతో సుఖంగా ఉంటాడు మనుష్యుడు అని పెద్దలు చెప్తాడు. సూర్యచంద్ర గ్రహణ సమయంలోనూ, రాత్రి పగులు సమానమైన పరిమాణంలో ఉండే రోజుల్లోనూ, పుణ్యప్రదమైన రోజుల్లోనూ శివుడిని నేతితో అభిషేకం చేసిన వారు గొప్ప పుణ్యాన్ని పొందుతారని చెప్తారు. ఉపవాసం ఉండి శివుడికి జరుగుతున్న అభిషేకాన్ని మొదటి నుంచి చివరి దాకా చూసిన వాడు కూడా పాపాలన్నీ చూసిన వారికి పాపాలన్నీ నశించి శివలోకానికి వెళ్ళి అక్కడ గౌరవింపబడతారని పెద్దలు చెప్తాడు. శివుడికి ఒకడు భక్తితో పూజిస్తారు, మరొకరు భక్తితో చూస్తారు కదండి. చూసిన చేసిన ఇద్దరికి సమానమైన ఫలితం, పుణ్యఫలం సమానంగా ఉంటుందని దానికి కారణం శివుడి మీద భక్తి సమానమే కావటమే. పర్వదినాల్లో శివుడికి విశేషంగా పూజలు చేసిన, శివుడి రథంపై ఉంచి ఊరేగింపు చూసిన అదే విధమైన ఫలితం మనకి ఇస్తుంది.
రకరకాల పళ్ళ రసాలతో స్వామి అభిషేకం చేస్తారు కదండి మహాశివరాత్రి రోజు. రకరకాల అభిషేకాలు, చెరుకు రసాలతో ఇలా రకరకాల ద్రవ్యాలతో అభిషేకం చూస్తే మనకి చాలా మంచిది. మహాశివరాత్రి రోజు జాగారము అలా శివుని అభిషేకం చూస్తూ కాలం గడిపే వాళ్ళకి శివుని అనుగ్రహం తప్పకుండా కలుగుతుందని పెద్దలు చెప్తారు. జీవితంలో ఒక్కసారైనా మహాశివరాత్రి పర్వకాలంలో రాత్రంతా జాగారం చేసిన వాడు 100 మన్వంతర కాలంలో పూర్తిగా శివలోకంలో గౌరవింపబడతాడని పెద్దలు చెప్తారు. పరమశివునికి ఎంతో ప్రీతికరంగా చెప్పబడే ఈ మహాశివరాత్రి రోజున ప్రదోషం అంటే సాయంకాలం శివుని అభిషేకించి బిల్వదళాలతో పూజించాలి. పగలంతా ఉపవాసం ఉండి రాత్రికి శివనామ స్మరణతో కాలం గడిపి జాగారం చేయడం శ్రేయస్కరం. ఈ రోజున విధిగా శివాలయానికి వెళ్ళి శివుణ్ణి దర్శించడం ఎంతో మంచిది. మహాశివరాత్రి రోజు శివాలయంలో దీపం వెలిగిస్తే విశేష ఫలితం లభిస్తుంది. మహాశివరాత్రి ఆచరణ చెప్పలేనంత పుణ్యఫలాన్ని మనకు అందిస్తుంది. మహాశివుడికి నైవేద్యంగా పరమాన్నము, ఆవు పాలు, బెల్లము, కొద్దిగా బియ్యం వేసి పరమాన్నం తయారు చేసి స్వామివారికి అభిషేకం పరమాన్నం నివేదన చేసుకుంటే చాలా మంచిది. ఏ పదార్థాలైనా నివేదన చేయొచ్చు. ఆవు నెయ్యి వేసి పరమాన్నంలో శివుడి ప్రీతికరంగా నివేదన చేయొచ్చు. ఏ ఆహార పదార్థాలైనా స్వామివారికి సమర్పించవచ్చు. ముఖ్యంగా పరమాన్నము మంచిదని చెప్తారు. పరమేశ్వరుడి వాహనం వృషభం కదండి, అమ్మవారి వాహనం సింహము. పరస్పర విరుద్ధము అయినా కానీ అన్నీ కలిసిమెలిసి ఉంటాయి. శివ పరివారం గురించి మనం అవే వినాయకుడి వాహనము ఎలుక కదండి. ఎలుకకి స్వామివారి మెడలో ఉండే సర్పాలకి వైరమే కదా, అయినా కలిసిమెలిసి ఉంటాయి. సుబ్రహ్మణ్య స్వామి వారి వాహనం నెమలి. నెమలికి స్వామివారి మెడలో ఉన్న పాములకు కూడా వైరమే. ఇలా కలిసిమెలిసి వైరం ఉండే జీవులన్నీ కలిసిమెలిసి ఉంటాయి కాబట్టి మనం కూడా శివపరమానంలో విభిన్న మనస్తత్వాలు ఉన్నా కానీ మనం కూడా కలిసిమెలిసి ఉండాలని శివయ్య ఫ్యామిలీ మనకు ఒక మంచి నీతిని బోధిస్తుంది. మాఘమాసంలో శివుడికి బిల్వదళాలతో పూజించిన వాడు సూర్యచంద్రులు గల విమానంలో శివలోకాన్ని చేరుకుంటారని పెద్దలు చెప్తారు. శివ పూజలో జిల్లేడు పూలతో పూజించవచ్చు. శివ పూజలో 1000 జిల్లేడు పూల కన్నా ఒక గన్నేరు పువ్వు మేలంటారు. 1000 గన్నేరు పూల కన్నా ఒక మారేడు దళము, 1000 మారేడు దళాల కన్నా ఒక తామర పువ్వు, 1000 తామర పువ్వుల కన్నా ఒక పొగడ పువ్వు, 1000 పొగడ పువ్వుల కన్నా ఒక ఉమ్మెత్త పువ్వు, 1000 ఉమ్మెత్త పువ్వుల కన్నా ఒక మూలక పువ్వు, 1000 మూలక పువ్వుల కన్నా ఒక ఒక తుమ్మి పువ్వు, 1000 తుమ్మి పువ్వుల కన్నా ఒక ఉత్తరేణి పువ్వు, ఉత్తరేణి కన్నా దర్భ పువ్వు, 1000 దర్భ పువ్వుల కన్నా ఒక నల్ల కల్వ పువ్వు శ్రేష్టమని, శివ పూజకు పూలన్నింటిలోనూ నల్ల కల్వ మిక్కిలి శ్రేష్టమైనదని, అత్యంత ఫలప్రదమైనదని శివధర్మం చెప్తుంది. శివుని పూలల్లో శివుని పూజించేటప్పుడు బోర్లా పడకుండా విడివిడిగా కాక దోసిలతో పూజించేటప్పుడు బోర్లా పడినా దోషం లేదు. మల్లెలు, జాజులు, గన్నేరు పూలు ఇలా స్వామివారికి ఆయా కోరికలను బట్టి పొగడ పువ్వులు ఇలా ఏ ఏ పూలతో పూజిస్తే ఏ కోరికలైనా నెరవేరుతాయి. కోరికలను బట్టి స్వామికి అలాంటి ఏ కోరిక ఉంటే ఆ గరికతో పూజిస్తే స్వామి ఒక రకమైన కోరిక నెరవేరుస్తారు. మల్లెపూలతో పూజిస్తే ఒక రకమైన కోరిక నెరవేరుతుంది. పొగడ పూలతో పూజిస్తే స్వామి వరాలిస్తాడు. గన్నేరు పూలతో పూజిస్తే ధనం లభిస్తుంది. సిరి సంపదలతో తులతూగుతూ ఉంటారు. జిల్లేడు పూలతో పూజించేవారు మోక్షాన్ని కోరుకునేవారు ఉమ్మెత్త పూలతో పూజించాలి. నల్ల కలువలతో పూజిస్తే సుఖం కలుగుతుంది. ఎర్ర తామరతో పూజిస్తే రాజ్యం లభిస్తుంది. శివుని తెల్ల తామరలతో పూజిస్తే సంపదలు కలుగుతాయి. నాగకేసరాలతో పూజిస్తే సకల కోరికలు నెరవేరుతాయని చెప్తారండి. సౌభాగ్య ప్రాప్తికి గరికల పువ్వుతోనూ, కోరిన కన్యను పొందడానికి సన్నజాజి పూలతోనూ శివుణ్ణి పూజించాలని పెద్దలు చెప్తారు. జ్ఞాన ప్రాప్తి కోరుకునేవారు మల్లెపూలతో పూజిస్తే పరమాత్మ జ్ఞానం కలిగిస్తాడు మనకి. పుత్రులు కావాలనుకునేవారు మల్లెపూలతోనూ, ఆరోగ్యం కోసం దర్భపూలతోనూ, శత్రువులను జయించాలనుకునేవారు కడిమి పూలతోనూ శివలింగాన్ని పూజించాలి. ఏ రకమైన బిల్వదళంతో పూజిస్తే దారిద్ర్యం తొలగిపోయి సకల కోరికలు నెరవేరుతాయి. ఏ కోరికతో పూజించినా శివ పూజలో భక్తి ముఖ్యము. ఏ పువ్వు అయినా కానీ మంచి మనసుతో సమర్పించి స్వామి భక్తికి పాత్రులు కావాలి మనము. శివయ్య అనుగ్రహం కోరుకొని మనము మనందరము శివానుగ్రహం కోసం ఎవరికి తెలిసిన రీతిలో వారు పూజించి శివ పరివార అనుగ్రహానికి మనమందరం పాత్రలు కావాలని అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివయ్య అనుగ్రహం, శివయ్య ఫ్యామిలీ అనుగ్రహం మనందరికీ ఉండాలని కోరుకుంటూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.